ఈ వీడియోలో మనము 12 రాసుల వారికి అనుకూల Astalakshmi పూజలు, ఎవరు ఏ లక్ష్మిని ఆరాధించడం వలన కలిగే శుభ ఫలితాలను క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు ధనలక్ష్మి మాతను పూజించడం వలన వారికి ధైర్యము, విజయము, ఆర్థిక విజయాలు కూడా కలుగును. నెక్స్ట్ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు గజలక్ష్మి మాతను పూజించడం వలన ఐశ్వర్యం, జీవితంలో స్థిరత్వం పొందగలరు. mithuna rasi. mithuna rasi వారికి విద్యాలక్ష్మి పూజించడం వలన వారికి జ్ఞానము, మేధస్సు పొందగలరు. నెక్స్ట్ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు సంతాన లక్ష్మిని పూజించడం వలన సౌఖ్యము, సంతానము పొందగలరు. నెక్స్ట్ రాశి సింహరాశి. సింహరాశి వారు విజయలక్ష్మి మాతను పూజించడం వలన శక్తి, సమాజంలో గౌరవాన్ని పొందగలరు. నెక్స్ట్ రాశి కన్యారాశి. కన్యారాశి వారు ధాన్యలక్ష్మిని పూజించడం వలన ఆహార సంపద, ఆరోగ్యాన్ని పొందగలరు. నెక్స్ట్ రాశి తులారాశి. తులారాశి వారు గజలక్ష్మి మాతను పూజించడం వలన సౌందర్యం, జీవితంలో శాంతిని పొందగలరు. నెక్స్ట్ రాశి వృశ్చికం రాశి. vruschika rasi వారు విజయలక్ష్మి మాతను పూజించడం వలన జీవితంలో విజయాలను, మానసిక బలం పొందగలరు. ధనస్సు రాశి. విద్యాలక్ష్మి మాతను పూజించడం వలన జ్ఞానము, ఆధ్యాత్మిక శక్తి వృద్ధి అవును. మకర రాశి. మకర రాశి వారు ధనలక్ష్మి మాతను పూజించడం వలన పొదుపు, ఆర్థిక స్థిరత్వం పొందగలరు. కుంభరాశి. కుంభరాశి వారు సంతాన లక్ష్మిని పూజించడం వలన జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను తట్టుకొని నిలబడే శక్తిని పొందగలరు. మీనరాశి. మీనరాశి వారు ధాన్యలక్ష్మిని పూజించడం వలన శ్రేయస్సు, సమృద్ధిని జీవితంలో పొందగలరు. Thanks for watching our channel. Please subscribe and support.